మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సిపిఐ మానుకోట జిల్లా కార్యదర్శి బి విజయసారథి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదున మానుకోట జిల్లా కేంద్రంలోని స్థానిక మూడు కోట్ల సెంటర్ వద్ద సిపిఐ మాజీ ఎమ్మెల్యే తెలంగాణ సాయుధ పోరాట నేత కామ్రేడ్ తీగల సత్యనారాయణరావు విగ్రహావిష్కరణ కార్యక్రమం తదనంతరం శతాబ్ది ఉత్సవ సభ కార్యక్రమాలను తలపెట్టడం జరిగిందని తెలుపుతూ ఈ కార్యక్రమాలను విజయవంతం చేయడానికి సిపిఐ నాయకులు కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సభ్యుడు తమ్మెర విశ్వేశ్వరరావు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఓమ భిక్షపతి, సిపిఐ మండల కార్యదర్శి బంధు మహేందర్, సహాయ కార్యదర్శి కిరణ్ కుమార్, సిపిఐ నాయకులు యాదగిరి, శ్యామ్, వెంకన్న, లక్ష్మణ్, ఎల్లయ్య, సైదులు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. చలో చలో మానుకోట, చలో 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 చలో. శతాబ్ది ఉత్సవాలను చేపట్టిన శతాబ్ది శతాబ్ది ఉత్సవాలను సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాలను సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాలను సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ.
జనవరి ఇరవై ఐదవ తేదీన సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ప్రదర్శన నిర్వహించబోతా ఉన్నాం. దాదాపు జిల్లా వ్యాప్తంగా ఐదు వేల మంది ఎర్ర చొక్కాలు, ఎర్ర చీరలు ధరించి కవాతు నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం హైదరాబాద్ సంస్థానంలో నిజాం నవాబును తరిమి కొట్టినటువంటి చరిత్ర మహబూబాబాద్ తాలూకాకు ఉంది. అందులో భాగంగానే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తి చిహ్నం సెప్టెంబర్ పదిహేడును కూడా ఆ రోజు ఆవిష్కరించబోతున్నాం. మన దేశంలో ప్రధానమైనటువంటి అంశాలు మనకు తెలుసు. ఒకటి ఆగస్టు పదిహేను అనగానే దేశానికి స్వాతంత్రం వచ్చింది. రెండవది జనవరి ఇరవై ఆరు అనేది గణతంత్ర దినోత్సవం. ఈ రెండింటితో పాటు ఈ యొక్క ఈ రోజున్న తెలంగాణ ఆ రోజు సాయుధ పోరాటం వల్ల సెప్టెంబర్ పదిహేడు నాడు భారతదేశంలో విలీనమైనటువంటి రోజు కాబట్టి సెప్టెంబర్ పదిహేడు కూడా మన తెలంగాణకు మొత్తం కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచి అది స్వాతంత్రం వచ్చిన రోజుగా, అందుకని సెప్టెంబర్ పదిహేడు స్ఫూర్తి చిహ్నాన్ని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్- నిర్మిస్తూ ఉన్నాం. ఇది ఆవిష్కరణ కూడా ఉంటుంది. ఇది దీనికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే మన కూనమనేని సాంబశివరావు గారు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెలపల్లి శ్రీనివాసరావు గారితో పాటు మన మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు, అదేవిధంగా డోర్నకల్ ఎమ్మెల్యే విప్పు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, మా ఎంపీ మాజీ మంత్రి బలరాం నాయక్ గారు ఈ యొక్క వేడుకలో హాజరవుతున్నారు. అదేవిధంగా స్థానికంగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్తో పాటు అనేక మంది సిపిఐ పార్టీ శ్రేణులు ఈ యొక్క సభలో పాల్గొంటున్నాయి, ప్రదర్శనలో పాల్గొంటున్నాయి. కాబట్టి జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి సిపిఐ పార్టీ అభిమానులకు, వామపక్ష అభిమానులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రేపు రాబోయేటువంటి కాలంలో ఈ చరిత్రను ప్రజలకు తెలియజెప్పడంతో పాటు అంతిమంగా అంతరాలు లేని సమాజాన్ని నిర్మించడానికి సిపిఐ పార్టీ ప్రధాన భూమిక పోషిస్తుంది అని తెలియజెప్పడం కోసం వచ్చినటువంటి చట్టాలన్నీ కూడా సిపిఐ పార్టీ పోరాటాల వల్ల వచ్చినాయి. ఆ చట్టాలు వెనక్కిపోతున్నటువంటి తరుణంలో వంద సంవత్సరాల సందర్భంగా మళ్ళీ ప్రతిన భూని వంద సంవత్సరాల సజీవంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ రాబోయేటువంటి తరానికి తెలియజెప్పడంతో పాటు రాబోయే తరానికి మార్గదర్శకం, రాబోయే తరానికి దిక్సూచి కమ్యూనిస్ట్ పార్టీ అని తెలియజేస్తూ ముగిస్తాను.